Everyone, today I'm going to sing Padamule Chalu song. Padamule Chalu Rama, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామ, నీ పదధూళులే పదివేలు. నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని జగమేలు, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని జగమేలు. పదములే చాలు రామ, నీ పదధూళులే పదివేలు. కోవెలలోనికి రాలేను, నీ కోరిన కానుక తేలేను. నువ్వు కానుక నిమిషం మనలేను, నువ్వు కనబడితేనే కనలేను. నువ్వు కానుక నిమిషం మనలేను, నువ్వు కనబడితేనే కనలేను. పదములే చాలు రామ, నీ పదధూళులే పదివేలు. నీ దయ గౌతమి గంగారామయ్య, నీ దాసులు మునుగంగా. నీ దయ గౌతమి గంగారామయ్య, నీ దాసులు మునుగంగా. నా బ్రతుకొక నావ, దానిని నడిపే తండ్రివి నీవా. నీ నా బ్రతుకొక నావ, దానిని నడిపే తండ్రివి నీవా. పదములే చాలు రామ, నీ పదధూళులే పదివేలు. నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని జగమేలు, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని జగమేలు. పదములే చాలు రామ, నీ పదధూళులే పదివేలు. Thank you, bye bye.